గత కొన్ని రోజులుగా మంచువారి ఇంట వివాదం కొనసాగుతూనే ఉంది. హీరో మంచు మనోజ్ను పోలీసులు అరెస్టు చేసినట్లు తెలుస్తున్నది. తిరుపతిలోని ఇంట్లో ఉన్న మనోజ్ను అదుపులోకి తీసుకుని భాకరాపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. కుటుంబ వివాదంలో mohan babu చేసిన ఫిర్యాదుతోనే అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే మనోజ్ పోలీసులు అకారణంగా తనను ఇబ్బంది పెడుతున్నారని, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారని సినీ నటుడు మంచు మనోజ్ ఆరోపించారు. సోమవారం అర్ధరాత్రి తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం భాకరాపేట పోలీస్ స్టేషన్కు మంచు మనోజ్ వెళ్లారు. ఇంకా మాట్లాడుతూ తన సిబ్బందితో కనుమ రహదారిలోని ఓ రెస్టారెంట్లో బస చేయగా పోలీసులు తమ సిబ్బందిని ఇక్కడ ఎందుకు ఉన్నారని ప్రశ్నించారని, తనతో ఎస్ఐ దురుసుగా ప్రవర్తించారని మంచు మనోజ్ తెలిపారు. అనంతరం భాకరాపేట సిఐ ఇమ్రాన్ బాషాతో మంచు మనోజ్ ఫోన్లో మాట్లాడారు. తాను ఎంబీయూ స్టూడెంట్స్ కోసం పోరాడుతుంటే ఇలా ఇబ్బందులు పెట్టడం తగదని మంచు మనోజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు మీరు నా దగ్గరకు ఎందుకు వచ్చారు? మమ్మల్ని ఎందుకు బెదిరించారో చెబితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటూ పోలీస్ స్టేషన్ ఆవరణలోని మెట్లపైనే మనోజ్ కూర్చున్నారు. అయితే తర్వాత సిఐ ఇమ్రాన్ భాషా వచ్చి సర్ది చెప్పడంతో ఆయన ఆందోళన విరమించారు. అయితే మనోజ్ ఇదంతా ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారా లేక ఏమైనా మానసిక పరిస్థితి బాగోలేదా అని అందరూ అనుకుంటున్నారు. Thank you.